హాయ్ అందరికీ నమస్తే. ముందుగా అందరికీ అడ్వాన్స్ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈ వీడియో తీయడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మట్టి వినాయకుడు ఎలా తయారు చేస్తారు, మన ఊరు వాళ్ళు ఎలా తయారు చేస్తున్నారు, దాని గురించి ఎంత కష్టపడుతున్నారు, అది మొత్తం ప్రాసెస్ అంతా వీడియో బయట బయట మీకు అంతా చూపిస్తా క్లియర్గా. మీరు ఆ వీడియో ఫుల్ వీడియో మొత్తం చూడాలి అనుకుంటే కింద లింక్లో ఉంటుంది, వీడియో చూడండి మొత్తం ఫుల్గా. అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
మా ఊరు మానాజ్పేట, ఖిలాగన్పూర్ మండల్, మానాజ్పేట. ఈ మట్టి విగ్రహాలు తయారు చేస్తున్నాం. ఇది 5.5 ఫీట్లు ఉంటుంది.
రకాలు ఉన్నాయి మనకు కావాల్సినవి. ఒకటి ఎలక మీద ఉంది, ఒకటి ఫ్రంట్ సైడ్ అయిపోయింది.
ఒకటి ఎలక మీద ఉంది.
తీసుకొని బ్యాక్ తీసుకుంటున్నాం. Back side part ఇది వచ్చేసి టైం తొందరనే అవుతుంది.
జాయింట్ అని
ఓకే ఓకే ఓకే
లెంత్ ఎంత ఉందో అంత చూసుకొని
ఒకసారి ప్రింట్ తిప్పాను.
దీన్ని ఈ విధంగా ఉన్నదాన్ని కొద్దిగా మనం ఈ విధంగా.
ఓకే ఓకే. ఇప్పుడు చేసేది ఒక నిమిషం.
మాకు ఇది తప్పలేదు అనమాట. పార్ట్ ఇప్పుడు కంప్లీట్ అయింది. ఇట్లా సెట్ చేసుకుని మళ్ళీ రెండు కమాండ్ చేయాలన్నమాట.
ఓకే, ఇప్పుడు ఆ రెండు జాయిన్ చేస్తున్నా.
ఈ రెండు మీరు ఓపెన్ చేస్తే ఈ విధంగా ఇట్లా వస్తుంది.
వావ్,
వాటర్ కలర్స్ ఒక 1000 వరకు చేసినాము.
ప్రజలకు ఈ మట్టి విగ్రహాలే పెట్టాలని మేము కోరుకుంటున్నాం. ప్రజలు ఏం చేస్తున్నారంటే ఇది పర్యావరణానికి హాని కలిగించేటివి అవి పిఓపివి ఎక్కువ వాడుతున్నారు.
పర్యావరణానికి హాని
ఈ మట్టివే ఎక్కువ యూజ్ చేయాలని మేము కోరుకుంటున్నాం. అది మన బిర్యానీ కూడా, ఇది అన్నం వండుకొని ఎందుకంటే కూరగాయలు
రైస్ పెట్టుకోవచ్చు, కర్రీ చేసుకోవచ్చు, ప్లస్ బిర్యానీకి అన్ని ఐటమ్స్ యూజ్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇదేమో పెరుగు లేకపోతే అది యూజ్ చేసుకోవచ్చు.
చట్నీకి దేనికైనా చేసుకోవచ్చు. ఇది కిటీ బ్యాంక్.
ఓకే.
ఇది పెరుగు, ఓన్లీ పెరుగు.
ఇది పెరుగు.
అది ఓపెన్ చేసి బాగుంది.
పెరుగు ఇది. ఇది ఇంట్లో ధూపం,
ఇంట్లో దేవుని మందిరంలో ధూపం పెట్టడానికి అట్లా యూజ్ చేసుకోవచ్చు.
ఓకే ఓకే.
ఇది వాటర్ బాటిల్.
ఇది అందులో అయితే హాఫ్ లీటర్ పడుతుందా?
లీటర్ పడుతుంది, లీటర్ పడుతుంది, 1 లీటర్ పడుతుంది.
ఓకే.
ఇది గ్లాసు.
ఓకే, గ్లాస్ వాటర్.
ఇవల్ల మేము
ఇవన్నీ మట్టి పాత్రలే. ఇవన్నీ ఏమి కెమికల్ కలవకుండా తయారు చేసినవి, మట్టితో తయారు చేసినవి.
వల్ల తయారు చేసేది మేమే.
ఏ ఎలక్ట్రికల్ పరికరాలు వాడకుండా చేతితో తయారు చేసినవి ఈ మట్టి ఇవి.
ఈ కుండలు కూడా ఈ కుండలు బోనాల పండుగకు, ఎల్లమ్మ తల్లికి బోనం కుండ అంటేనే చాలా ఇష్టము. ఈ కుండనే మళ్ళీ యూజ్ చేసుకొని ఈ కుండనే బోనం వెళ్ళాలి. వెళితేనే అందరికీ మంచిది, చేసిన వాళ్ళకి ఇట్లా మంచిది. పుట్టిన సర్వలు గింజల మీద వెళ్తే వాళ్ళకి ఏం చేసిన ఫలితం ఇట్లా ఉంటుంది.
రకాలు ఎనిమిది సైజులు ఉన్నాయి, ఎనిమిది రకాలు ఉన్నాయి సైజులు. ఓకేనా? ఏది ఫస్ట్ ఏది ఉంది? ఎనిమిది నుంచి ఇది 8 ఇంచులా?
8 ఇంచులు ఇది.
ఓకే, నెక్స్ట్ 10 ఇంచులు.
ఇది 10 ఇంచులు.
నెక్స్ట్ హాఫ్ ఫీటు.
ఇది 1 ఫీటు. ఇది 14 ఇంచులు.
14
14 ఇంచులు. ఓకే.
ఇది 16 ఇంచులు.
ఓకే.
అది 2 ఫీట్లు.
ఇది 2 ఫీట్లు.
2 ఫీట్లా? ఇది ముందు తీసి, ఈ ముందు తీసి పక్క ఇటు.
ఇది రెండు
అదే ఎంత?
ఇది 2 ఫీట్లు.
ఓకే, 2 ఫీట్లు. నెక్స్ట్
అది 2.5.
ఇది 2.5.
ఇది 2.5. ఈ ముందు తీసి, ముందు పక్క ఇటు కిందికి. ఓకే, ఆ డిజైన్ బాగుంది.
ఇది
ఎవరికైనా కావాల్సి ఎన్ని రకాల సైజులు మీరు తయారు చేసి ఇస్తారు. అయితే దీనికి టైం పీరియడ్ ఏమైనా ఉంటుందా?
ఉంటుంది.
మాకు అడ్వాన్స్ బిఫోర్
3 నెలల ముందు.
3 నెలల ముందు చెప్పాలి. 3 నెలల.